హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే ఫస్ట్ నలుగు వేసిన తర్వాత పెళ్లి కూతుర్ని చేస్తారు కదా. త్రీ డేస్ ముందు నన్ను పెళ్లి కూతురు చేస్తారనమాట. ఈ విధంగా అత్తమ్మ వాళ్ళు తెచ్చిన శారీ ఉంది కదా, ఆ శారీని కట్టుకొని తర్వాత తయారు చేసిన తర్వాత చేతిలో తాంబూలం పెట్టి ఒక దగ్గర కూర్చోబెట్టారు.
ఆ తర్వాత అందరూ కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి అక్షంతలు వేసి తర్వాత లైట్గా పసుపు రాసి ఈ విధంగా చేశారనమాట. ఈ విధంగా అయితే కనుక పెళ్లి కూతుర్ని స్టార్టింగ్ చేస్తారు కదా అందరూ, మ్యాక్సిమం ప్రతి పెళ్ళిలో కూడా ఇది జరుగుతుంది. పెళ్లి కొడుకుని చేస్తారు ఇంటి దగ్గర, అలాగే సేమ్ అదే విధంగా పెళ్లి కూతుర్ని కూడా సేమ్ అదే విధంగా చేస్తారనమాట. పెళ్లి కూతుర్ని చేయడం పెళ్లి తరపున జరిగిన ప్రతిదీ కూడా మీకైతే నేను వీడియో ప్రతిదీ పెడతాను, చిన్న చిన్న ముక్కలైనా సరే వీడియో పెడతాను కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చాలా బాగా జరిగిందనమాట. మ్యాక్సిమం చాలామంది ఏంటంటే ఎక్కువ మందిని పిలుచుకుంటారు, మేమైతే ఎక్కువ మందిని పిలవకోకుండా సింపుల్గా చక్కగా మంచిగా చేసుకున్నాం ఫ్యామిలీ మెంబర్స్తో అయితే. ఈ విధంగా ఫస్ట్ అయితే అమ్మ నాన్న ఇద్దరు కూడా బొట్టు పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగిందంటే ఇది జరిగిన మూడో రోజున పెళ్ళి అనమాట. ఆ విధంగా జరిగింది. చక్కగా వీడియోస్ అయితే కనుక మేము మ్యాక్సిమం ఫోన్లోనే తీసుకున్నాము, ప్రత్యేకంగా వీడియోస్ అయితే కనుక పెట్టించలేదన్నమాట. మామూలుగా తర్వాత ఫోన్లో తీసుకొని ఈ విధంగా మీకోసం వీడియో అయితే కనుక పెడుతున్నాను. తర్వాత అత్తమ్మ తర్వాత అక్కలు అందరూ కూడా వరుసగా అక్షంతలేసి ఆశీర్వదించారు. సింపుల్గా జరిగినా సరే చాలా గ్రాండ్గా జరిగినట్టు అనిపించింది అనమాట. చాలా బాగుంది, చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఆ వన్ వీక్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం కూడా. ఈ విధంగా అయితే కనుక పెళ్లి కూతుర్ని చేశారు. తర్వాత అందరూ కూడా మా చెల్లి తర్వాత అందరూ కూడా ఫొటోస్ అయితే కనుక దిగారనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.